మా వాళ్ళు మాకు నవంబర్ 9వ తేదీ ఒక ఇంటిమేషన్, నవంబర్ 5వ తేదీ మాకు ఒక్క ఇంటిమేషన్ ఇవ్వకుండా మా లాగిన్స్ క్లోజ్ చేశారు. ఎవరైనా కూడా ఒక సంస్థ నుంచి ఇంకో సంస్థకు పంపించేటప్పుడు మినిమం మనం ఎవరైనా అదే కదా చేస్తాం, వాళ్ళకి అప్పగించేంత వరకు మన దగ్గర పెట్టుకోవాలి కదా. వితౌట్ ఇంటిమేషన్ మాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకోకుండా మా లాగిన్స్ తీసి పడేసినారు ఆర్పీలవి. 18 మంది ఆర్పీలు, 486 సంఘాలు పామిడిలో ఎటు లేకోకుండా అయిపోయినాయి. ఇప్పుడు ఈరోజు మేమంతా బజారుకు పడినాం నిజంగా అంటే. ఎందుకు అట్లా చేసినారు? మేము పని చేయలేదా? మేము మళ్ళీ వెళ్ళి అడిగితే ఏమంటారు? మీకు 3 సంవత్సరాలు ఫ్రీగా అమౌంట్ ఇచ్చినారంటారు. ఫ్రీగా అమౌంట్ ఇస్తారా ఎవరైనా? మేము పని చేస్తేనే ఇచ్చినారు.
మేము పని చేసింటేనే ఇచ్చినారు, కొనసాగించినారు.
మేము ప్రతిదీ చేసినాము. పోయిన గవర్నమెంట్లో ఏ ఏ పథకాలు పెట్టినారో ప్రతి పథకంకి మేము పని చేసినాము. ఫ్రీగా ఎవరు ఇవ్వరు కదా, ఒక్క ఇంటిమేషన్ ఇవ్వాలి కదా మాకి. మళ్ళీ డిఆర్డిఏకి ఒప్పగించాలి, కరెక్టే, మేము లేదన్నాము. పామిడి మున్సిపాలిటీ నుంచి మళ్ళీ మేజర్ పంచాయతీ అయింది, కరెక్టే. కానీ దానికి మనము ఒకరికి అప్పగించే ముందర ఏం చేయాలా?
3 ఏళ్ళు కొనసాగించినారు.
మొత్తం వాళ్ళకి తీసుకొని వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయాలా. ఒక్కసారి అట్ ఏ టైం మాకు కూడా ఒక ఇంటిమేషన్ లేకోకుండా మా రీసోర్స్ పర్సన్స్కి తీసేశారు. ఇప్పటికీ మేము 5 నెలలు అయింది పోయి ముందు కలిసాము. ఏం సమస్య అని అంటే మీ పామిడి మున్సిపాలిటీ నుంచి మేజర్ పంచాయతీ అయింది, అందుకు తీసేసాం. కరెక్టే, తీసేశారు. ఎవరికి ఇవ్వాలా? అవన్నీ వాళ్ళకు ఒకరి ఫైల్కి ఇస్తే కదా. సరే, DRDA వాళ్ళకు వెళ్ళి అడిగాం. వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు. నేను గ్రీవెన్స్ పెడితే అప్పుడు నాకు లెటర్లు ఇచ్చారనమాట. మేము ఇట్లా ఇచ్చాము, మా ఎండి పెట్టారు, మా పీడీ పెట్టారు అనేసి మాకు లెటర్లు ఇచ్చారు. పోనీ ఆ లెటర్లు తీసుకెళ్ళి ఇస్తే కనుక DRDA PD గారు ఏమంటారు, మాకు ఏ లెటర్ పూర్వకంగా లేదు అని. సరే, నేను ఈరోజు అడుగుతున్నాను, మా 18 మంది వైపు నుంచి 486 సంఘాల నుంచి మాకు ఒక లెటర్ ఇవ్వండి. మీరు ఏ రోజు ఇస్తారో ఆ రోజు వరకు నేను మాట్లాడను కదా.
ఎవరికి?
ఖచ్చితమైన ఒక డేట్ ఇవ్వండి.
పలానా రోజు తీసుకుంటామని
మెప్మా పీడీ గారికి మీరు అభ్యర్థన పెడతారు.
మేము ఇప్పుడు అడుగుతుండేది DRDA పీడీకి, మెప్మా పీడీకి, ఎవరైనా కానీ నాకు నేను గవర్నమెంట్కే అడుగుతాను ఈ మాట, నాకు ఒక డేట్ ఇవ్వండి, నేను వచ్చి అడగను.
అందరినీ ఒక డేట్ ఇవ్వండి, పలానా రోజు మేము తీసుకుంటామని.
ఇంకా మేము ఎవ్వరు అడగము, లేము, ఎవ్వరు వర్కింగ్లో లేము.
ఇప్పుడు ఆర్పీలో వర్కింగ్లో ఉన్నారా లేదా? సంఘాలు
సంఘాలు పనిచేస్తున్నాయి,
సంఘాలు జరుపుతున్నాము.
సమాఖ్యలు జరుగుతున్నాయి.
ఎందుకంటే సంఘం అనేది చేస్తే ఎంత కష్టం అనేది మాకు తెలుసు అది. ఎందుకంటే ఎవరు వచ్చే అధికారులు కాదు కదా చేసేది, ఆర్పీ చేస్తుంది. సంఘం చేయాలంటే బేసికల్గా అది కింద నుంచి చేసే సంఘము. ఎవరిని పెట్టాలి సంఘంలో, ఎవరు లేదు అని ఇష్టానుసారంగా కూడా సంఘంలో పెట్టలేము కదా 10 మందిని.
చైర్లో కూర్చొని ఆర్డర్ వేయడం కాదు కదా.
చేయడం కాదు కదా.
మీ ప్రధాన డిమాండ్ చెప్పండి అమ్మా. ఇప్పుడు కలెక్టర్కి ఇచ్చారు కదా, ఏమైంది?
మా ప్రధాన డిమాండ్ ఏం లేదు సార్, మాకు
మాకు ఒక సంస్థ అంటూ కావాలా,
మాకు ఒక సంస్థ కావాలా, ఒక అధికారి కావాలా,
ఒక సంస్థ కావాలా, మాకు ఒక అధికారి కావాలా, ఒక సంస్థ
ఒక అధికారి కావాలా, ఒక సంస్థ కావాలా.
ఇమ్మీడియట్లీ మాకు వర్క్ కావాలా.
కావాలా. పామిడిలో ఎక్కువ వచ్చేసి గార్మెంట్స్ సార్. ఆ గార్మెంట్స్ అనేదే ఇప్పుడు కుట్టు మిషన్లు, ఒక అధికారి లేక సంఘాలు దెబ్బతింటున్నాయి అంతే కదా.
సంఘాలు దెబ్బతింటున్నాయి ఒక అధికారి లేక. సంఘాలు దెబ్బతింటున్నాయి.
కుటుంబ పెద్ద లేకుంటే ఏమవుతుంది?
కంతులు సరిగ్గా కట్టడం లేదు ఒక
ఆ ఇండ్లు కూడా ఎట్లా నాశనం అవుతుందో సంఘాలు కూడా చెడిపోతున్నాయి.
ఓకే.